ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 31వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ 31వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూల ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజున మీరు ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. మీకు దైవ దర్శనాలు చేసుకుంటారు, దేవాలయాలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలను కూడా సందర్శించడానికి, దైవ దర్శనాలు చేసుకోవడానికి మంచి సమయంగా మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు తీసుకుంటారు, మంచి దుస్తులను కూడా ధరిస్తారు. కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. నిద్రా సుఖాన్ని కూడా మీరు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే స్త్రీలు ఆభరణాలు కొనుగోలు చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఎక్కువగా వాళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. చేపట్టిన ప్రతి పని కూడా మీకు సానుకూల ఫలితాలు ఇస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో కూడా మీరు సత్ఫలితాన్ని పొందుతారు, సానుకూల ఫలితాలు పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీ యొక్క స్నేహితులను కలవటం, అలాగే మీ యొక్క ఆలోచనల్ని, అభిప్రాయాన్ని వాళ్ళతో పంచుకోవటం కూడా జరుగుతుంది. దానివల్ల హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా వరకు అనుకూలంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఈ నరాలకు సంబంధించిన సమస్యలు, మెడకు సంబంధించిన సమస్యలు, ఈ భుజాలకు సంబంధించిన సమస్యలు, చిన్న చిన్న సమస్యలు మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల వాటి పట్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఆదాయం కూడా ఈ రోజున పర్వాలేదనిపిస్తుంది. మీ యొక్క అవసరాలకి తగ్గట్టుగా ఈ రోజున మీకు ఆదాయం చేకూరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజంతా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే విద్యార్థులకు కూడా ఈ రోజున వాళ్ళు చదివిన చదువుకి వాళ్ళకి చదువు మీద శ్రద్ధ పెడతారు, చదువు మీద ఏకాగ్రత పెడతారు, చదువు మీద దృష్టి పెడతారు. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాన్ని కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి అటు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, సామాజిక పరంగా, కుటుంబ పరంగా కూడా అంత అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, అలాగే కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా వరకు ఆశించిన ఫలితాలు ఉంటాయి. అలాగే చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అమ్మవారి యొక్క నామస్మరణం చేయటం వల్ల మీకు మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.